సూర్యనారాయణుడు. సూర్యుడు ప్రపంచానికి వెలుగు, వేడిని ప్రసాదించే దేవుడుగా కొలుస్తారు. సూర్య నమస్కారాలు, సూర్యగ్రహణం వంటి వాటిలో సూర్యుడిని పూజిస్తాము. సూర్యుడు హిందూ మతంలో ఒక ప్రత్యేకమైన దేవుడు. అతన్ని సూర్యనారాయణ స్వామి అని పిలుస్తాము. భూమికి వెలుగు, వేడి ప్రసాదించే మూలం, జీవశక్తికి మూలం. సూర్యుడు జీవశక్తికి మూలంగా పరిగణించబడతాడు. సూర్య నమస్కారం ఆరోగ్యానికి ఆనందంగా ఉండడానికి చేస్తారు. ఇది అరసవల్లిలో ఉన్న సూర్యనారాయణ స్వామిని దర్శించుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందని అంటారు. అంతేకాకుండా సూర్య నమస్కారాలు సూర్యుడికి అంకితం చేసి ఒక శారీరక మానసిక వ్యాయామంగా కూడా ఉంటుంది. సూర్యుడు తన సౌర్య కుటుంబానికి కేంద్రము. ఇది ఒక నక్షత్రము. అంతేకాదు, సూర్యనారాయణ స్వామిని పూజించిన వాళ్ళకి ఎవరికైనా ఆరోగ్య ప్రదాత కాబట్టి సూర్యనారాయణని పూజించిన వారికి సర్వదా ఆరోగ్యంగా ఉంటారు అనేది ఒక ఖచ్చితమైన నానుడి నమ్మకము.